ఓను. ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది కదా ఓను అని. ఈ ఓను ఆ యొక్క మరి అతను పోతిపారు ఎవరని చెప్తున్నాడు? నేను చెప్పాను కదా ఇంత ముందుకు, యాజకుడు అని. అతను యాజకుడు. మరి ఇందులో మనకు పాయింట్ కనిపిస్తుంది. మరి యోసేపు గారు తన భార్య యోసేపు పైన తన భార్య నింద వేసినప్పుడు దాన్ని ఏం చేశాడు పోతిపరు? పరిశీలించి పరిశోధించి తెలుసుకున్నాడు, నిదానించి తెలుసుకున్నాడు. మరి యోసేపు ఎంత నిజాయితీపరుడు, ఎంత భయభక్తులు గలవాడు, ఇలాంటి తప్పు చేయడు, నా భార్యనే తప్పు చేసిందనే విషయాన్ని తెలుసుకున్నాడు. కొన్ని రోజులు కలిసిన తర్వాత మరి యోసేపు యొక్క గొప్పతనం అతనికి నచ్చింది. అతనికి నచ్చిన తర్వాత అతనికి మరి ఏమిచ్చారు? కళల యొక్క భావం తెలియజేసే ఆ యొక్క పేరు వచ్చింది కదా, కళల యొక్క భావం తెలియజేసేది. ఇక్కడ జప్నత్ప నెహు అంటే ఆ పేరుకు అర్థం ఏంటంటే కళల యొక్క భావాన్ని తెలియజేసేవాడు అని అర్థం. లోకరక్షకుడు మర్మములు బయలుపరచువాడు, లోకరక్షకుని యొక్క మర్మములు బయలుపరచువాడు అని అర్థం. ఈ ఐగుప్తు దేశం యొక్క భాష అదనమాట. మరి యోసేపు ఎవరికి ఏ కళ వచ్చినా, ఫరోకు కళ వచ్చినా, పరో కింద పనిచేసే వారికి కళలు వచ్చినా కూడా యోసేపు దగ్గరికే వస్తున్నారా లేదా? ఆ కళ యొక్క భావం చెప్పు, దీని తర్వాత ఏం జరగబోతుందనే విషయాలు చెప్పు అని అడుగుతున్నారా లేదా? అలా అడిగినప్పుడు మరి యోసేపు చెబుతున్నాడు, ఎవరి ద్వారా? దేవుని ద్వారా, దేవుడు ఇచ్చే ఆ వరం ద్వారా, కృప ద్వారా. అయితే వీళ్ళు ఏం చేశారు? ఇతను కళలకు భావాలు చెప్తున్నాడు, ఇంత కళలకు ఇంత వివరంగా తెలియజేస్తున్నాడు, అతను చెప్పిన ప్రకారంగానే జరుగుతున్నాయి. కాలం సమీపించిన కొలది అతను చెప్పిన ప్రకారంగానే జరుగుతున్నాయి అనేసి ఏం చేసారు? అతనికి జప్నత్ప నెహు అని పేరు పెట్టారు. ఏమని పెట్టారు? జప్నత్ప నెహు అని అర్థం. అంటే లోకరక్షకుని యొక్క మర్మములు బయలుపరచువాడు. వింటున్నారా? అయితే అట్లా పేరు పెట్టుకున్నాడట. ఎవరు పెట్టుకున్నారు? పోతిపరు. పోతిపరు అలా పేరు పెట్టుకొని ఏం చేశాడట? యోసేపుకు జప్నత్ప నెహు అని ఐగుప్తు దేశం యొక్క పేరు పెట్టుకున్నాడు. ఆ పేరు పెట్టుకొని తర్వాత అలా బిడ్డనిచ్చి పెళ్లి చేశాడు. మరి ఇక్కడ అసనేతు చెప్పగానే ఒప్పుకుంది అంటే మరి ఆమె ఎంత గొప్ప ధన్యురాలు చెప్పండి. అంటే తండ్రి మాటకు విలువనిచ్చిందా? ఒకే ఒక మాట, నేను ఎవరికైతే ఇచ్చి పెళ్లి చేస్తానో వారిని పెళ్లి చేసుకో అనగానే ఏ మాట చెప్పకుండా, ఎలాంటి అడ్డంకులు చెప్పకుండా, ఎలాంటి కారణాలు చెప్పకుండా ఆమె తండ్రి మెచ్చిన మరి సంబంధాన్ని తండ్రి ఎవరికిచ్చి పెళ్లి చేస్తే వారినే చేసుకుంది. అంటే ఆమె ఎంత ధన్యురాలు ఒకసారి, అసలు ఎంత ధన్యురాలు. ఒక మాట ఆలోచిద్దాం. ఇక్కడ ఒక మంచి ఆమె గురించి ఆలోచిద్దాం. ఆమె ఎందులో పెరిగింది?
అన్యుల దేశంలో వాళ్ళ యొక్క నాతు దేవతను వాళ్ళు ఆరాధించేవారు. అందులో ఆమె భక్తురాలు, ఆమె శిష్యురాలు, నాతు అనే దేవతకి ఆమె శిష్యురాలు. అవన్నీ వదిలేసి ఒక్క మాటలోనే ఒక డ్రెస్ వదిలేసి ఇంకో డ్రెస్ వేసుకున్నట్లుగా ఆమె ఒక్క మాటలోనే అవన్నీ ఆమె ఆచారాలను పక్కన పెట్టేసింది, ఆమె భక్తిని పక్కన పెట్టేసింది, నాతు దేవత యొక్క భక్తిని పక్కకు పెట్టేసింది, ఆమె ఆచారాలను పక్కన పెట్టేసింది. తండ్రి చెప్పగానే అతన్ని పెళ్లి చేసుకుంది. మరొక మాట ఆలోచిద్దాం. యోసేపు గారు ఎవరు అసలు? కనాను దేశం నుండి వచ్చినవారు. ఆ దేశానికి ఈ దేశానికి ఏమన్నా సంబంధం ఉందా? వారెవరో వీరెవరో. దేశం కాని దేశానికి, పరాయి దేశానికి వచ్చి మరి వారి కింద బానిసగా పనిచేస్తూ, తల్లిదండ్రులు లేరు, తన జాతి లేదు, తన కులము లేదు, తనకంటూ ఎవ్వరూ లేని అనాథగా ఉన్నట్టే కదా, అవునా కదా? అలాంటి అనాథకిచ్చి పెళ్లి చేస్తే ఎవరైనా చేసుకుంటారా? ఎవరైనా చేసుకుంటారా? ఆలోచించండి. ఎక్కడి నుండో వస్తారు, ఈ మన దేశం నుండి వెళ్ళి ఇంకో ప్రాంతం, ఇంకో దేశంలో, రాష్ట్రంలో పనులు చేసుకుని బ్రతుకుతారు. నువ్వు పెళ్లి చేసుకోమ్మా అంటే తల్లిదండ్రులు ఇచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటారు ఎవరన్నా? ఏంది డాడీ ఏం మాట్లాడుతున్నావు అసలు, మన ఇంట్లో పని మనిషికి నన్ను ఇచ్చి పెళ్లి చేస్తా అంటావేంది అని అంటారా అనరా? కానీ ఇక్కడ అసనేత అలా అనలేదు. ఎక్కడి నుండో వచ్చారు, మరి ఎలా బ్రతుకుతున్నాడు అంటే దాసునిగా బ్రతుకుతున్నాడు, అక్కడ సేవ చేస్తూ బ్రతుకుతున్నాడు, వాళ్ళు పెట్టింది తింటున్నాడు, వాళ్ళు ఇచ్చింది తాగుతున్నాడు. అలాంటి బ్రతుకులో బ్రతుకుతూ ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు బ్రతుకుతూ అలాంటి జీవితంలో ప్రతి దినము ఏడుస్తూ ఆ దేవుణ్ణే స్మరిస్తూ అతను ఎలా అంటే క్షణక్షణము గండంగా బ్రతుకుతున్న ఆ జీవితానికి ఈమె ఒక తోడు అయ్యిందంటే, ఒక నీడ అయిందంటే, ఒక ఆదరణ అయ్యిందంటే నిజంగా చెప్తున్నా. మరి అలా ఇష్టపడ్డదంటే ఎంత ధన్యురాలంటే, ఎంత గొప్ప గొప్ప లక్షణం కలిగింది అసలు ఆసనేత. నన్ను ఎవరికో ఇచ్చి ఎందుకు చేస్తావు, నేను గానే నేనేం తీసుకుంటా, మన కులం కాదు, మన జాతి కాదు, మన దేశంలో పెరగలేదు, నేను ఎలా చేసుకుంటాను డాడీ, నన్ను ఎందుకు ఇస్తున్నావు అని అనొచ్చు కదా ఒక మాట అన్న. కానీ అన్నట్టు ఇక్కడ కనిపిస్తలేదు. అంటే మరి ఆమె ఏమి ఇష్టపడ్డది యోసేపులో అని మరొక మాట మనం ఆలోచిస్తే, యోసేపు యొక్క యథార్థతను ఆమె గమనించింది, యోసేపు యొక్క నిజాయితీని ఆమె గమనించింది. మరి పోతిపరి యొక్క భార్య తన మీద నిందేసినప్పుడు ఆమె తల్లే కదా, అసనేత యొక్క తల్లే కదా, తల్లి ఇలా చేసిందనే విషయం బిడ్డకు తెలవకపోవచ్చా?
మరి తెలుసో తెలియదో మనకు తెలియదు, కానీ మరి అలా అయినప్పటికీ కూడా ఆమె ఇష్టపడ్డదంటే ఆమె ఎంత ధన్యురాలు. యోసేపు చూడడానికి అందంగా ఉన్నాడు, బలవంతుడుగా ఉన్నాడు, అది కూడా ఆమె చూడొచ్చు. అవునా కాదంటారా? బలవంతుడుగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, జ్ఞానవంతుడుగా ఉన్నాడు, పైగా మరి ఎంతో యథార్థంగా, నీతిగా, నిజాయితీగా ఉన్నాడు. తన తండ్రి కింద నమ్మకంగా పనిచేస్తున్నాడు. అదంతా ఆమె చూసింది. అందుకే వాళ్ళ తండ్రి చెప్పగానే ఒక్క మాటలోనే ఆమె ఒప్పుకుంది. అవునా కాదంటారా? ఒప్పుకుందా లేదా? దాన్ని బట్టి మనం చెప్పగలం. అయితే ఇక్కడ ఏం చేసింది? ఇప్పుడు ఇక్కడ ఒక మంచి ఉదాహరణ తీసుకుందాం. అతల్య ఉందండి. అతల్య యొక్క తల్లి ఎవరు? యెజబెలు. యెజబెలు ఎవరు చేసుకుంది? ఆహాజుని చేసుకుంది. అహాబు ఇజ్రాయేలీయుడు, యెజబెలు అన్యురాలు. అహాబు ఇజ్రాయేల్ అయితే యెజబెలు అన్యురాలైతే ఈ అహాబుని ఎవరిలోకి మార్చుకుంది? యెజబెలు అన్యునిగా మార్చింది. తన దేవతలకే పూజ చేసేవానిలాగా, తన దేవతలకు బలిపీఠాలు కట్టేలాగా, తన దేవతలకు విగ్రహాలు మరి గుడులు గోపురాలు కట్టేలాగానే చేసిందా లేదా? అంటే అహాబును మొత్తం పూర్తిగా ఎలా చేసింది? పనికి రాని వానిగా, నాశనకరమైన స్థాయికి వెళ్ళేవానిగా చేసింది. తన యొక్క దేవతలకి మొక్కేటట్టుగా చేసుకుంది. అదేవిధంగా అతల్య ఏం చేసింది? ఆమె క్రూరురాలుగా మారిపోయింది. ఇక్కడ అతల్య ఏం చేసింది? అహాజును కూడా, యెహోరామును కూడా, మరి అతల్య యెహోరామును కూడా ఏం చేసింది? యెహోరాము ఇజ్రాయేలుడు, దేవుని మీద భయభక్తులు కలిగిన వాడు అయినప్పటికీ మరి తన భర్తను ముందు పెట్టుకొని అన్య దేవతలకి పూజ చేసేటట్లు చేసింది. అవునా కాదా? చేసింది. కానీ మరి వీళ్ళు ఇలా మారిపోయారు. మరో మాట మనం ఆలోచించినట్లయితే సొలొమోను గారి గురించి మీకు అందరికీ తెలుసు. సొలొమోను గారికి ఎంతమంది భార్యలు? 1000 మంది. 300 మంది పత్నులైతే 700 మంది ఉపపత్నులు. ఆ ఉపపత్నులలో కొంతమంది ఏం చేశారు? మరి సొలొమోను ఎంత గొప్ప జ్ఞాని, ఎంత మరి భయభక్తులు గలవాడు, అంత భక్తిని పాటిస్తూ అంత జ్ఞానాన్ని కలిగి ఉంటూ ఇజ్రాయేలును పరిపాలిస్తున్న కాలంలో కేవలం ఎవరికి లోబడ్డాడు? కొన్ని కొన్ని సంవత్సరాలు భార్యలు, ఉపపత్నులకు లోబడ్డాడు. అయితే ఈ ఉపపత్నులు అన్యులు, అందులో కొంతమంది అన్యులు ఉన్నారు. ఆ అన్యులు ఉపపత్నులు ఏం చేశారు? మా దేశంలో బలిపీఠాలు మీరు కట్టించాలి, మీరు రాజు కదా, మీరు కట్టించాలి, మీరు విగ్రహాలు కట్టించాలి, మీరు దేవతా స్తంభాలను నిలబెట్టాలి అన్నప్పుడు ఏం చేశాడు? భార్యల మాటలు విని వారికి కట్టించాడు. కట్టించినప్పుడు చాలా దేవునికి కోపం వచ్చి కొన్ని రోజులు అతన్ని శిక్షిస్తాడు. శిక్షించినప్పుడు మరలా తప్పు తెలుసుకొని ఏం చేస్తాడు? సామెతలు రాయడము, ప్రసంగి రాయడము, పరమగీతములు రాయడము, ఇవన్నీ నేర్చుకునేది అంత వ్యర్థము వ్యర్థము అని, సమస్తము వ్యర్థమని అప్పుడు మళ్ళా జ్ఞాని అయి ఇవన్నీ జ్ఞానానికి సంబంధించిన సామెతలు రాయడము మొదలుపెట్టాడు. అంత గొప్పగా లగ్జరీ జీవితాన్ని అనుభవించి గొప్ప జ్ఞానాన్ని దేవుని నుండి పొందుకున్న వాళ్ళే మోసపోయారు భార్య మాటలకు. కానీ ఇక్కడ అసనేత అలా చేసిందా యోసేపుని? అంటే ఆమె అన్యురాలు అయినప్పటికీ మరి యోసేపుకు ఎలా మారింది మనం ఒక మాట చూద్దాం. 50వ వచనం చూడండి.
51.
50వ వచనం
కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి.
కాదు, 47 నుండి చూద్దాం.
ఐగుప్తు దేశమందున్న 7 సంవత్సరములు ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాన్ని నిల్వ చేసెను. ఏ పట్టణము చుట్టూనుండు పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిల్వ చేసెను.
సరిపోతా? అది వద్దులే, అది వద్దులే.
యోసేపు సమకూర్చిన
50 నుండి చూద్దాం. కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. ఓను యొక్క యాజకుడైన పోతిపేర కుమార్తెయగు అసెనతు అతనికి వారిని కనెను. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మర్చిపోనట్లు చేసెనని చెప్పి
వారినందరినీ నేను మర్చిపోయినట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను.
తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అను పేరు పెట్టెను.
అతడు తర్వాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము పేరు.
తరువాత పొందించెనని చెప్పి రెండో వానికి ఎప్రాయిము అను పేరు పెట్టెను. ఈ రెండు మాటల్లోనే, ఈ రెండు వచనాలలోనే మనకు పూర్తి యొక్క జీవితము అసనేతు ఏ విధంగా ప్రవర్తించిందనే విషయాన్ని మనకు అర్థమైపోతుంది.